ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. యెహోవా దరిద్రుల మొర ఆలకించువాడు, ఖైదీలో నుంచబడిన తన వారిని ఆయన తృణీకరించువాడు కాడు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. పాపులను, దీనులను, దరిద్రులను ప్రభువా దేవా నీవు మాత్రమే అంగీకరించే దేవుడు తండ్రి. దేవా కృప చూపే దేవుడు కూడా నీవే తండ్రి. దేవా దరిద్రుల మొరను ఆలకించువాడవు తండ్రి ప్రభు. ఎవరైతే ఏ దరిద్రతలో ఉండి ప్రభువా నీకు మొరపెట్టుచున్నారో తండ్రి ప్రభువా, ధనముండి దేవుడు లేని దరిద్రులు ఎంతో మంది ఉన్నారు ప్రభువా నాయన. చదువుండి వివేచన లేని దరిద్రులు ఎంతో మంది ఉన్నారు ప్రభువా నాయన. జ్ఞానముండి వ్యర్థమైన వాటి కొరకు ప్రభువా నాయన వారి జ్ఞానాన్ని ఉపయోగించుచున్న దరిద్రులు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. కానీ దేవా కృప చూపండి ప్రభువా నాయన. ఈ దరిద్రులు ప్రభువా నీ మీదే ఆధారపడిన వారు ప్రభువా, పరిపూర్ణంగా మిమ్మల్ని నమ్ముకున్న వారు తండ్రి. కృప చూపండి నాయన. ఏ బంధకాల్లో ఉన్నారు, ఏ ఖైదీలో ఉంచబడ్డారు తండ్రి, మీరైతే ఏ మాత్రము తృణీకరించే దేవుడు ఎంత మాత్రము కాదు ప్రభువా. దేవా తండ్రి, నీ యొక్క బిడల ఎడల కృప చూపే దేవుడు నీవే తండ్రి. సహాయము దయచేసే దేవుడు నీవే, మేలు చేసే దేవుడు నీవే తండ్రి. కృప అనుగ్రహించండి, నీ బిడ్డల ఎడల సహాయము దయచేయండి. నిన్ను నమ్మిన బిడ్డలను ఎన్నడూ విడిచిపెట్టవు నా ప్రభువా. నీ దైవ కృపను, నీ దైవ సహాయాన్ని బిడ్డలకి దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.